హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
ప్రభాస్ అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తున్న ది రాజా సాబ్ సినిమా విడుదల మళ్లీ వాయిదా పడే సూచనలు కనిపిస్తున్నాయి. ఓటీటీ డీల్, వర్క్స్ ఇంకా పూర్తి కాకపోవడం ఒక కారణం కాగా, 218 కోట్ల రూపాయలు పెట్టుబడులకు సంబంధించిన ఆర్థిక వివాదం సినిమా విడుదలపై తీవ్ర ప్రభావం చూపుతోంది. ఒంటి చేత్తో 10 మందిని మట్టుబెట్టే కటౌట్ మన డార్లింగ్ ప్రభాస్ది. అందుకే బాహుబలి, సాహో సలార్, కల్కి లాంటి ప్యూర్ యాక్షన్ సినిమాలు ప్రభాస్ ఫ్యాన్స్కు తెగ నచ్చాయి. అయితే అలాంటి కటౌట్ ఇప్పుడు భయపడాలి, భయపెట్టాలి. అలాంటి ఆలోచనల నుంచే మారుతి డైరెక్షన్లో వస్తున్న the Raja Saab మూవీపై భారీ అంచనాలు ఉన్నాయి. ఇప్పటికే ఈ మూవీ చాలాసార్లు వాయిదా వేసుకుంది. నిజానికి ఈ మూవీని ఈ ఏడాది డిసెంబర్ 5న రిలీజ్ చేయాలని అనుకున్నారు. కానీ అది కాస్త వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా జనవరి 9వ తేదీకి వాయిదా పడింది. సంక్రాంతి బరిలో ప్రభాస్ అని అందరూ ఫిక్స్ అయిపోయారు. కానీ ఇప్పుడు ఈ సంక్రాంతి బరిలో నుంచి కూడా the Raja Saab తప్పుకుంటుందనే వార్తలు ఇండస్ట్రీలో విరివిరిగా వినిపిస్తున్నాయి. దీనికి కారణాలు చాలా ఉన్నాయి. ప్రభాస్ సినిమా, అందులోనే ప్రభాస్ ఫస్ట్ టైం నటిస్తున్న Horror Comedy అంటే అంచనాలు ఓ రేంజ్లో ఉన్నాయి. ఓటీటీ బిజినెస్ అయినా థియేట్రికల్ బిజినెస్ అయినా కళ్ళు మూసుకుని క్లోజ్ అయిపోతాయి. కానీ the Raja Saab movie ఇంకా ఓటీటీ డీల్ అవ్వలేదు. దీని వెనక చాలా లీగల్ ఇష్యూలు ఉన్నాయి. ఈ మూవీని ముందుగా పీపుల్ మీడియా ఫ్యాక్టరీతో పాటు ఎంటర్టైన్మెంట్ కలిసి నిర్మించింది. మూవీ మొత్తం బడ్జెట్ 400 కోట్లపైనే ఉంది. అందులో ఎంటర్టైన్మెంట్ వాళ్లు దాదాపు 218 కోట్ల వరకు పెట్టారంట. వీరి మధ్య ఇప్పుడు వివాదాలు నడుస్తున్నాయి. అప్డేట్స్ సరిగ్గా ఇవ్వడం లేదని, వర్క్ సరిగ్గా లేకపోవడం, అన్నింటికంటే ముఖ్యంగా మూవీ కోసం పెడుతున్న బడ్జెట్ వివరాలను ఎంటర్టైన్మెంట్కు పీపుల్స్ మీడియా సరిగ్గా చూపించలేదంట. వీటి అన్నింటి వల్ల పీపుల్ మీడియా ఫ్యాక్టరీపై ఎంటర్టైన్మెంట్ ఢిల్లీ హైకోర్టులో కేసు కూడా పెట్టింది. The Raja Saab movie కోసం తాము ఇచ్చిన 218 కోట్లను తిరిగి చెల్లించేలా పీపుల్ మీడియా ఫ్యాక్టరీకి ఆదేశాలు ఇవ్వాలని Delhi High Court మెట్లు ఎక్కింది ఎంటర్టైన్మెంట్. అయితే ఈ కేసును Delhi High Court Arbitration Conciliation Act section 8 ప్రకారం ఆర్బిట్రేషన్కి రిఫర్ చేసింది. ఈ ఆర్బిట్రేషన్ కాన్సిలియేషన్ యాక్ట్ సెక్షన్ 8 అంటే కోర్టు బయట ఈ ఇష్యూను సెటిల్ చేసుకోవాలని అర్థం. ఇలా ఎన్ని పంచాయతీల మధ్య the Raja Saab ఉంది. ఇప్పుడు మూవీ జనవరి 9 నుంచి వాయిదా పడబోతుంది అని చెప్పడానికి రెండు కారణాలు చెబుతున్నారు. ఒకటి, ఎంటర్టైన్మెంట్కు ఇవ్వాల్సిన 218 కోట్లను ఇవ్వాలి. అలా ఇస్తేనే the Raja Saab movie రిలీజ్కు entertainment clearance ఇస్తారు. ఒకవేళ ఎంటర్టైన్మెంట్ వాళ్లు People Media Factory ఇవ్వాల్సిన 218 కోట్లను ఇవ్వకపోతే సినిమా రిలీజ్ను అడ్డుకునే అవకాశం ఉంది. రెండు, ఎప్పటిలానే ఈ సినిమా పనుల్లో చాలా వరకు పెండింగ్ ఉన్నాయంట. మొన్నా మధ్య ప్రభాస్ కూడాను చూసి అసంతృప్తికి గురయ్యాడు అనే టాక్ వచ్చింది. దీంతో పాటు ఇటీవల వచ్చిన ట్రైలర్లో కూడా పూర్ను చూశారు. ఇవి అన్నీ ఫిక్స్ అవ్వాలంటే చాలా టైం పడుతుంది. కానీ జనవరి 9 అంటే ఇంకా 2 నెలలు మాత్రమే టైం ఉంది. ఈ 2 నెలల టైంలో ఉన్న ఈ సమస్యలన్నీ క్లియర్ చేయడం అంత సులువేమీ కాదు. అందుకే ఈ మూవీ జనవరి 9 నుంచి వాయిదా పడుతుంది అని చాలా గట్టిగా వినిపిస్తుంది. చూడాలి మరి ఈ 2 నెలల్లో ఇవి అన్నీ క్లియర్ చేసి జనవరి 9న రిలీజ్ చేస్తారో లేదా 2026 సమ్మర్కి షిఫ్ట్ అయిపోతారో.
ఈ వివాదాలు అన్నీ ఇలా ఉంటే Horror Comedy మూవీలో డార్లింగ్ ప్రభాస్ను ఫస్ట్ టైం చూడటానికి అభిమానులు అందరూ వెయిట్ చేస్తున్నారు. అన్నీ అనుకూలించి జనవరి 9న సంక్రాంతి బరిలోనే రాజాసాబ్ ఉండాలని అనుకుంటున్నారు. ప్రస్తుతం the Raja Saab సినిమా నిర్మాణంలో ఎదుర్కొంటున్న ఆర్థిక, లీగల్ సమస్యలు సినిమా భవిష్యత్తుపై ప్రశ్నార్థకం సృష్టిస్తున్నాయి. ఈ వివాదాలు పరిష్కారం కానిదే సినిమా విడుదలకు మార్గం సుగమం కాదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.